అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Orthopaedic సర్జరీలు ఎప్పుడు అవసరం పడతాయి, జాయింట్ మార్పిడి ఆపరేషన్ ఎలా చేస్తారు అనేది ప్రశ్న. ఆర్థోపెడిక్ సర్జరీస్ని అనేది చాలా పెద్ద టాపిక్. బ్రాడ్గా చిన్నగా నట్షెల్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. యూజువల్గా ఆపరేషన్లు రెండు రకాలుగా ఉంటాయి. అంటే elective operation, emergency operation. Elective operation అంటే మనకి కావాల్సినప్పుడు, మనకి కావాల్సిన రోజు, మనకి కావాల్సిన ప్లేస్లో, మనకు కావాల్సిన విధంగా, మనకు కావాల్సిన డాక్టర్ గారితోటి ఆపరేషన్ చేయించుకోవడం, ఇది ఎలెక్టివ్. సో ఇది ఏమి తొందర ఏమనేది ఏమీ లేదనమాట. నెక్స్ట్ ఎమర్జెన్సీ ఆపరేషన్, దానికి ఆపరేషన్ చేయడం మినహా ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్ లేదు. సో యూజువల్గా ఆర్థోపెడిక్స్లో ఎమర్జెన్సీస్ అంటే రెండే చెప్తూ ఉంటారు. ఒకటి న్యూరోవాస్కులర్ ఇంజరీ, అంటే నరం కానీ రక్తనాళం కానీ కట్ అయిపోయేసి బ్లడ్ ధారాపాతంగా పోయి దానికి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. నెక్స్ట్ జాయింట్ డిస్లొకేషన్స్, మిగతావి సెమీ ఎమర్జెన్సీ కిందికి వస్తాయన్నమాట. మిగతావన్నీ ఎలెక్టివ్ కిందికి వస్తాయి. అక్కడ ఒక్కొక్కసారి ఉన్న ఇబ్బందిని బట్టి, ఈ టెర్మినాలజీని బట్టి ఎమర్జెన్సీది సెమీ ఎమర్జెన్సీ అవ్వచ్చు, సెమీ ఎమర్జెన్సీది ఎమర్జెన్సీ అవ్వచ్చు. సో ఇట్లా బ్రాడ్గా మాత్రం మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండండి. తర్వాత నెక్స్ట్ ప్రశ్న ఏమిటంటే, భుజం మన కీళ్ల మార్పిడి ఎలా చేస్తారు? కీళ్ల మార్పిడి అంటే యూజువల్గా మనం తీసుకున్న ట్రీట్మెంట్ తోటి కానీ ఏ రిలీఫ్ లేకపోయినా, తర్వాత అరుగుదల చివరి స్థాయిలో ఉన్న, ఈరోజు ఉన్న కెపాసిటీకి ఇంజెక్షన్లు పెద్దగా పనిచేయవు కాబట్టి అక్కడ పాడైపోయిన ఎముకను తీసేసి, మోకాలు అనుకోండి, పై ఎముకను కింది ఎముకను కట్ చేసేసేసి దాని ప్లేస్లో ఇంప్లాంట్స్ని పెట్టి మధ్యలో ఒక పాలీప్రొపిలీన్ ఇన్సర్ట్ పెట్టేసి joint replacement చేస్తారు. ఇట్లానే హిప్ జాయింట్లో చేస్తారు, ఎల్బో జాయింట్లో చేస్తారు, తర్వాత షోల్డర్ జాయింట్లో చేస్తారు, యాంకిల్ జాయింట్లో కూడా చేస్తారు, ఎల్బో జాయింట్లో రేడియల్ హెడ్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇటువంటి దానికి ఎలెక్టివ్ ఆపరేషన్స్ అంటారు జాయింట్ రీప్లేస్మెంట్స్ని. వాటికి ఏం చేయాలంటే మనము సాధ్యమైనంత సమయం దొరుకుతుంది కాబట్టి మనకున్న ప్రాబ్లం ఏమిటి, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా, ఎక్స్పర్టీస్ ప్రాబ్లం ఉందా, కోమార్బిడ్ కండిషన్స్ ఏమున్నాయి, మిగతా ఎన్నో రకాల పాయింట్స్ని మనము గ్యాదర్ చేసుకొని ఒక కంక్లూజన్కి రావాల్సి ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏమిటంటే మీరు ఏ ఆప్షన్ అయినా ఎంచుకోండి, ఏదైనా ఎంచుకోండి, ఎటువంటి ఆప్షన్కైనా కానీ పాజిటివ్స్ నెగిటివ్స్ ఉంటాయి. ఒక ఆప్షన్ ఎంచుకున్న తర్వాత ధైర్యంగా ముందుకు వెళ్ళడంతో ఆ నెగిటివ్ ఆప్షన్స్ కూడా పాజిటివ్ అయ్యి మీకు తోడొస్తాయి. ఇది నా సొంత అనుభవంతో చెప్తున్నాను. ఈ ఒక్క పాయింట్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.